చేపూరి రాజు గారికి, పానుగంటి రాజు గారికి, దుర్గం బిచ్చపతి గారికి, రాజు గారికి, పేరు పేరున గ్రామస్తులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి వీణవంక మండల్ ఇన్ఛార్జీలు, జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు పెద్దలు కల్వల రామచంద్రం గారికి, ఇదే కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు అందరూ అన్ని గ్రామాల్లోకి తీసుకుపోయి అంబేద్కర్ కు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మన గ్రామాల్లో చెప్పాల్సిన అవసరం ఉంది. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక తక్షణమే రాజ్యాంగాన్ని సవరించాలని ఒక దురుద్దేశంతో ఇలాంటి రాజకీయ ప్రకంపనలు లేపుతూ ప్రజలను అయోమయానికి గురి చేస్తుంది. వాటన్నిటిని ప్రజలకు వివరించి ఖచ్చితంగా రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం మన అందరిపైన ఉన్నది. ఈ కార్యక్రమానికి గత నాలుగు రోజుల నుంచి మీడియా కవర్ చేస్తున్నటువంటి మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున మరొక్కసారి నమస్సుమాంజలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి
మహిళా కాంగ్రెస్ అధ్యక్షుడు లావణ్యకు, ఇక్కడ గ్రామ శాఖ అధ్యక్షుడు రవి గారికి మరియు సీనియర్ కాంగ్రెస్ కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మనం ఈ కార్యక్రమం కాశ్మీర్ టు కన్యాకుమారి దాకా మనం ఈ పాదయాత్ర చేస్తూ మనకు జరిగే అన్యాయాన్ని మన మనము ఎలా నాడు ఆ కాంగ్రెస్ పార్టీ మన బాబు ఏం చేసిండు, అంబేద్కర్ ఏం చేసిండు, మనం ఇవాళ ఇబ్బంది పెట్టుకుంటూ బీజేపీ నాలుగు వందల సీట్లు వస్తే మనం ఇవాళ రాజ్యాంగాన్ని మార్చి మనల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేసింది. కాబట్టి మన రాహుల్ గాంధీ గారు ఇచ్చిన స్ఫూర్తితోటి సోనియా గాంధీ గారు ఇవాళ తెలంగాణ ఇచ్చారు. మనం ఇలా తెలంగాణ ఇస్తే ఇవాళ మనం ఇంత ఇంత మంచిగా ఉన్నాం. ఇలా సన్న బియ్యం కానీ రేషన్ కార్డులు కానీ, రేషన్ కార్డులు గత పది సంవత్సరాల నుంచి కనీసం ఒక రేషన్ కార్డు ఇయ్యని వాళ్ళు చూతా ఇలా మాట్లాడుతున్నారు. మనం ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం, మన గత పది సంవత్సరాల క్రితం ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం, మళ్ళా తర్వాత మనమే ఇస్తున్నాం. కాబట్టి ఇదంతా ఇబ్బంది పెట్టుకుంటూ బీజేపీ వాళ్ళు కావాలని ఇది ఒక రాజ్యాంగాన్ని మార్చుకుంటూ ఇబ్బంది పెడుతూ మనం ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి మనం దాన్ని ఖండిస్తూ మనం పెద్ద ఎత్తున మనం అన్ని గ్రామాలలో మన బాబూజీ ఏం చేసిండు, మన అంబేద్కర్ ఏం చేసిండు, మనం కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది అనేది మనం ప్రతి ఒక్కరికి చెప్పుకుంటూ మనం అంతా వివరించుకుంటూ పాదయాత్ర సాగించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మేరకు మన జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆదేశాల మేరకు మన వీణవంక మండలంలో మండల పార్టీ అధ్యక్షులు ఎక్కటి రఘుపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన జిల్లా ఇన్ఛార్జ్ మన మిత్రులు కల్వల రామచందర్ గారికి, అలాగే పార్టీ ఇన్ఛార్జ్ ఆఫీస్ ఇన్ఛార్జ్ మన మల్లారెడ్డి గారికి, మరి మహిళామణి లావణ్య గారికి, ఈనాటి ఈ కార్యక్రమంలో గత నాలుగు రోజుల నుంచి నిర్వహించుకుంటున్న ఈ కార్యక్రమం ఈరోజు పోతిరెడ్డిపల్లె గ్రామానికి ఇంత భారీ ఎత్తున స్వాగతం పలికి పలికిన ఈ గ్రామ కమిటీ అధ్యక్షులు రవి గారికి, మాజీ సర్పంచులు సతీష్ గారికి, మధుకర్ గారికి మరియు పోతిరెడ్డిపల్లె కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ, అలాగే వివిధ గ్రామాల నుండి విచ్చేసిన మార్కెట్ కమిటీ డైరెక్టర్లకు, దేవస్థాన కమిటీ డైరెక్టర్కు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన అధ్యక్ష కార్యదర్శులందరికీ, మీడియా మిత్రులందరికీ పేరు పేరున స్వాగత సుమాంజలు తెలియజేసుకుంటూ, మరి జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని భారత్
పిసిసి గారి ఆదేశాల మేరకు వీణవంక మండలంలో జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని నిర్వహించడం నిర్వహించడంలో భాగంగా ఈరోజు లక్ష్మక్కపల్లి గ్రామంలో నిర్వహిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం బాపు గాంధీ గారిని అవహేళన చేస్తూ మాట్లాడినటువంటి బీజేపీ నాయకులకు, అలాగే అంబేద్కర్ గారిని కూడా చిన్నగా అంటే కించపరుస్తూ మాట్లాడినటువంటి మాటలు, రాజ్యాంగాన్ని మారుస్తున్నా మారుస్తామన్నటువంటి మాటలకు నిరసనగా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకొని పెద్ద ఎత్తున రాష్ట్రంలో అన్ని గ్రామాలలో బీజేపీకి వ్యతిరేకంగా పోరాటం చేస్తుంది. రాబోయే రోజులలో ఇదే కనుక ఇదే కనుక ఇట్లా కొనసాగితే.
వచ్చినటువంటి వివిధ గ్రామ శాఖ అధ్యక్షులు, మండలాధ్యక్షులు ఎక్కటి రఘుపాల్ రెడ్డి గారికి మరియు గంగాడి తిరుపతి రెడ్డి గారికి, సతీష్ గారికి మరియు జిల్లా నుంచి వచ్చిన నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. యాక్చువల్లీ నాకు ముందు చెప్పినప్పుడు జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమం ఏ విధంగా నిర్వహించాలి అని మనకెవరు వివరణ చేయలేదు. అయినా కూడా ప్రతి గ్రామంలో తిరుగుతున్న సందర్భంలో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఆలోచిస్తున్నారు. అసలు జై బాపు జై భీమ్ జై సంవిధాన్ ఈ కార్యక్రమం మన రాజ్యాంగాన్ని రచించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని కించపరుస్తూ పెద్దల సభలో పెద్దలు రాజ్యాంగాన్ని గౌరవించవలసినటువంటి పెద్దలే దాన్ని అపహాస్యం చేసుకుంటూ దాన్ని కించపరిచే విధంగా వివిధ కారణాలను చూపించుకుంటూ కేవలం వాళ్ళ రాజకీయ పబ్బం గడుపుకోవడానికి ఒకే నినాదం వాళ్ళదని ముందుకు తీసుకెళ్తూ కేవలం మతం, కులం, మతం, ప్రాంతం, వర్గం, వర్ణం విభేదాలను సృష్టించుకుంటూ ఈ రాజ్యాంగాన్ని కించపరిచే విధంగా వాళ్ళు చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు భారతదేశం నలుమూలల ఇట్టి కార్యక్రమాన్ని మన పెద్దలు గౌరవనీయులు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు చేపట్టమని మనకు నినాదాన్ని పంపించినారు. దాన్ని ఆచరణ ఆచరిస్తూ మనం మన మండలంలో ప్రతి గ్రామంలో ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం గాంధీజీ కలలు కన్న గ్రామ స్వరాజ్యాన్ని మనం సార్థకతం చేసుకోవడానికి మరియు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన ఆ రాజ్యాంగాన్ని వివరిస్తూ ఇక ముందు తరాలకు కూడా ఆ రాజ్యాంగంలో లిఖించబడినటువంటి ప్రతి అంశాన్ని వివరణ చేస్తూ ఆ రాజ్యాంగాన్ని ముందుకు తీసుకుపోవాలనే సదుద్దేశంతో ఇట్టి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఖచ్చితంగా బీజేపీ నాయకులకు ఈ మనం చేసే జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ కార్యక్రమము పెద్దల సభకు పోయేంత వరకు కూడా ఈ కార్యక్రమాన్ని ఆపేది లేదు. ఖచ్చితంగా వాళ్లకు ఈ కార్యక్రమం ద్వారా ఒక మంచి గుణపాఠం నేర్పిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై బాపు, జై.
సన్మానం చేస్తూ శ్రీ సీతారామచంద్ర స్వామి. ఈ కార్యక్రమం ఇంతటితో ముగిసింది. దయచేసి మండల నాయకులు.
గ్రామంలో జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మండల పార్టీ ప్రెసిడెంట్ ఎక్కటి రఘుపాల్ రెడ్డి గారికి, గంగాడ తిరుపతి రెడ్డి గారికి, కుమ్మిడి రాకేష్ రెడ్డి గారికి, ఉమ్మడి గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్ శ్రీనాల ఐలయ్య గారికి, నల్ల కొండారెడ్డి గారికి, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, అదేవిధంగా ఇల్లంతకుంట ధర్మకర్త, అదేవిధంగా మిగతా మండలం నుంచి వచ్చిన ముఖ్య నాయకులకు, అదేవిధంగా మా గ్రామంలో ఉన్నటువంటి నా తోటి నాయకులకు, కార్యకర్తలకు, గ్రామ ప్రజలకు అందరికీ నమస్సుమాంజలు. ఈరోజు మన గ్రామంలో పాదయాత్ర నిర్వహించడానికి గల కారణం ఏంటంటే, రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర పేరుతో ఏఐసిసి ఆదేశాల మేరకు మన రాష్ట్ర పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశాల మేరకు మండల కమిటీ మండల అధ్యక్షులు ఎక్కటి రఘుపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు మన గ్రామంలో పాదయాత్ర నిర్వహించడం జరిగింది. పాదయాత్ర ముఖ్య ఉద్దేశం జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అనే కార్యక్రమం తీసుకొని దేశమంతటా చేసినట్టుగా మన గ్రామంలో కూడా ఈరోజు పాదయాత్ర నిర్వహించడం జరిగింది. ఎందుకంటే బాపు అంటే మన రాష్ట్రానికి, మన దేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి గాంధీ గారిని, అదేవిధంగా మన రాజ్యాంగ సృష్టికర్త అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మన రాజ్యాంగాన్ని మారుస్తానని చెప్పి మన సంవిధాన్, మన రాజ్యాంగాన్ని హేళన చేసి దాని రాజ్యాంగాన్ని రక్షించాల్సిన మన కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగాన్ని మారుస్తాం, ఈ ఏవైతే రిజర్వేషన్లు ఉన్నాయో రిజర్వేషన్లను తీసేస్తాం, రానున్న రోజులలో చదువులో కానీ రాజకీయాలలో కానీ ఇతరత్ర అన్ని విషయాలలో కూడా రాజ్యాంగాన్ని మార్చి మళ్ళా ఈ దేశానికి ఏదో ఉద్ధరిస్తామని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ రా గ్రామ లస్మకపల్లి గ్రామ కాంగ్రెస్ కమిటీ తరఫున మేము హెచ్చరిస్తా ఉన్నాం, రాజ్యాంగాన్ని కానీ లేకపోతే బాబు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని కానీ బాపును కానీ కించపరిచే విధంగా ఈ కేంద్ర ప్రభుత్వం ఏమైనా చర్యలు తీసుకున్నా కూడా రాబోయే రోజులలో ఈ బీజేపీ ప్రభుత్వం ఏదైతే కేంద్రంలో ఉందో గద్దె దించి రాబోయే రోజులలో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసే దిశగా మేము పోరాటం చేస్తామని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై కాంగ్రెస్.
మన కొమ్మిడి రాకేష్ అన్న గారికి, గంగాడి తిరుపన్న గారికి మరియు మార్కెట్ డైరెక్టర్లకు మరియు గ్రామ నా కాంగ్రెస్ కార్యకర్తలకు అలాగే పెద్దలందరికీ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మా గ్రామంలో.
మండల ప్రెసిడెంట్ ఇక్కడి రఘుపాల్ రెడ్డి గారికి, అదేవిధంగా తిరుపన్న గారికి, రాకేష్ అన్న గారికి, వచ్చిన మిత్రులందరికీ ఈ పెద్ద పెద్ద పాదయాత్రను విజయవంతం చేసినందుకు గ్రామస్తులకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ రాజ్యాంగాన్ని సృష్టించిన అంబేద్కర్ ఎవరైతే ఉన్నారో దాన్ని తిరిగేసి ఏదో మేము చేస్తాం ఏదో చేస్తాం అనే ఉద్దేశంతో ఇది ఇదంతా చేస్తారు కాబట్టి దాన్ని ఉద్దేశించుకొని ఈ రోజు పాదయాత్ర చేయడం జరిగింది. అట్లాంటివి ఏం జరగాయి, ఏదున్నా రాజ్యాంగబద్ధంగానే ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.